Hello hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో ఈరోజు టెన్ మినిట్స్లో అయిపోయే చికెన్ అనమాట. చికెన్ కర్రీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. అప్పుడే ఎవరైనా చికెన్ కర్రీ తినాలనుకుంటున్నారు అంటే నేనేం చేశాను, ఫ్రీజర్లో మామూలుగా మనం కొంచెం అయితే బ్యాలెన్స్ పెట్టుకుంటాం కదా, అంటే ఇమీడియట్గా ఇట్లా అత్యవసరమైనప్పుడు కనేసి దాన్ని తీసేసి వాటర్లో వేసాను అనమాట. కొద్దిగా చికెన్ దీన్ని ఫటాఫట్ ఇప్పుడు తినడానికి రెడీ చేసేసుకోవాలి మనము. అంటే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. అది కూడా మనం ప్రెషర్ కుక్లో కుక్ చేసుకోవచ్చు. దానికి మనము కొంచెము ఇలా ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం గ్రేవీ కోసము ఈ ఉల్లిపాయని ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, తర్వాత chicken garam masala, chicken masala powder, ఇంకా ఇవి కొత్తిమీర, కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇవైతే కామన్. అయితే ఇంత ఫాస్ట్గా ఎలా చేస్తాము అనేది గబగబా ప్రెషర్ కుక్కర్లో చేసి చూపిస్తాను రండి. ఏం చేయక్కర్లేదండి, చికెన్ని కడిగి పెట్టేసుకొని ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాము. ఒక కుక్కర్ గిన్నె పొయ్యి మీద పెట్టుకుందాం అనమాట. ఏ బ్రాండ్ కుక్కర్ అయినా పర్వాలేదు. కుక్కర్ గిన్నె పొయ్యి మీద పెట్టుకొని వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కూరకు సరిపోయినంత ఆయిల్ వేసుకున్నాం అన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, మరీ గుజ్జుగా చేసుకోవద్దు, కొంచెం ముక్కలు ముక్కలుగానే చేసుకుంటే బాగుంటుంది ఉల్లిపాయ పేస్ట్. ఈ ఉల్లిపాయ పేస్ట్ మొత్తం ఇందులో వేసేద్దాం. వేసి బాగా వేగనివ్వాలన్నమాట. ముందు ఎర్రగా వేగనిద్దాం. ఉల్లిపాయలు మనవి మంచిగా వేగుతున్నాయి, ఇంకా ఎర్రగా వేగాలన్నమాట. ఉల్లిపాయలు పచ్చివాసన వస్తే మాత్రం కూర బాగోదండి, బాగా వేగాలి. సో అది చూడండి వేగుతున్నాయి. ఇందులో నేను అలా పచ్చిమిరపకాయ ఒక ఘాటు పెట్టుకొని అలా కట్ చేసి మధ్యకి వేసేస్తున్నాను. తర్వాత కరివేపాకు, కరివేపాకుని మంచిగా చిన్న చిన్న కట్ చేసుకుందాం, మళ్ళీ కూరలో వస్తే తీసేయకుండా ఉంటారు. కొద్దిగా ఉప్పు వేసి వేయించుకుందాం, అడుగంటకుండా ఉంటుంది. కూర మొత్తానికి ఒకే ఒకేసారి వేస్తున్నానండి ఉప్పు.
బాగా ఎర్రగా వేగాలి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు ఇక్కడ. ఈ పచ్చి ఉల్లిపాయ ఫ్లేవర్ అస్సలు చికెన్లో బాగోదు. సో ఓపిక్గా తిప్పుకుంటూ అడుగంటకుండా వేయించుకుందాం. ఎర్రగా అయ్యాక చూపిస్తాం. మన ఉల్లిపాయ పేస్ట్ ఇంకా ఎర్రగా వేగాలన్నమాట, ఇది సరిపోదు, ఎర్రగా వేగాలి. దాంతోపాటు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకసారి వేసేసామంటే అది కూడా ఒకేసారి రెండు కలిపి వేగుతాయి అన్నమాట. అందుకని ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. వేసుకుని మంచిగా తిప్పుకుంటూ అడుగంటకుండా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగేలాగా వేయించుకుందాం. చూసారా, మన ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో పసుపు వేద్దాం. అయితే ఇది స్టీల్ది కాబట్టి అడుగున అంటినప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా ఒక వాటర్ చుక్క వేస్తే అడుగంటిందంతా లేచి వస్తుంది అనమాట. కానీ నేను ఇప్పుడు వాటర్ చుక్క కూడా వేయట్లేదు, ఎందుకంటే చికెన్ వేసేద్దాము. చికెన్ తడిగా ఉంటుంది కాబట్టి అది ఎలాగో లేసి వచ్చేస్తుంది. సో టెన్షన్ పడాల్సిన పని లేదనమాట. ఇప్పుడు ఇంకా మన చికెన్ వేసేస్తున్నాను డైరెక్ట్గా. కొద్ది కారం కూడా వేసేస్తా ఒకేసారి. ఉప్పు అయితే సరిపోయేంత ముందే వేసేసాను, ఇంకా తగ్గిస్తున్నా కారం టేస్ట్ని బట్టి, మీ టేస్ట్ని బట్టి వేసుకోవడమే. ఆ తర్వాత చికెన్ గరం మసాలా, అది కూడా మీ టేస్ట్ని బట్టే. తర్వాత కొద్దిగా వాటర్ వేద్దాం. అడుగున అంటిందంతా ఈ వాటర్తో చూడండి ఎలా వచ్చేస్తుంది, మ్యాజిక్ లాగా వచ్చేస్తుంది. ఇది ఇది మంచి టిప్ అన్నమాట. ఎప్పుడైనా మనం ఈ మధ్య స్టీల్వే వాడుతున్నాం కాబట్టి ఎప్పుడైనా అడుగు అంటుతుంది అంటే ఒక్క చుక్క నీళ్ళు వేసామంటే అలా అలా లేచి వచ్చేస్తుంది అంతే, ఏదో మ్యాజిక్ లాగా వచ్చేస్తుంది. చూడండి అడుగున ఎలా వచ్చేస్తుందో చూసారా, సెంటర్లో కూడా ఎక్కడ అంటుకొని లేదు, అలా వచ్చేస్తుంది అనమాట. మ్యాజిక్ అది, టిప్ అది. సో ఇంకొంచెం వాటర్ వేసుకుందాం కొద్దిగా.
ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు వాటర్, కొద్దిగా ఇంకొద్దిగా వేస్తాం, చాలా కొంచెం చాలా కొంచెం వాటర్ వేస్తాం ఇంకొద్దిగా, అంతే. ఒక్కసారి తిప్పేసుకొని ఇప్పుడు ఇందులో అన్నీ వేసేసాం మనం, ఇంకా స్పెషల్గా వేయాల్సింది ఏమీ లేదు. మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడైతే ప్రెషర్ కుక్కర్ పెట్టేస్తున్నాను అనమాట. లిడ్ మీది ఏ ప్రెషర్ కుక్కర్ అయితే ఆ లిడ్ పెట్టుకోండి. ఏం ఇందులో ఇది పెట్టాలా అది పెట్టాలని ఏం లేదు. మంచిగా ఒక్కటే ఒక్క విజిల్ అండి. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేశాం కదా, ఒక్కటంటే ఒక్క విజిలే చికెన్కి చాలు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదనమాట. ఒక విజిల్ రాగానే ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. చికెన్ ప్రెషర్ ఒక విజిల్ వచ్చేసి ప్రెషర్ మొత్తం పోయాక ఇప్పుడు మూత ఓపెన్ చేస్తున్నాను. ఇలా వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ మళ్ళీ వెలిగిస్తున్నాను అనమాట. వెలిగించేసి ఈ ఈ ఏవైతే కొద్దిగా ఈ గ్రేవీ లాగుందో దీన్ని కొంచెం మనం దగ్గరికి రానిద్దాం. వెంటనే వచ్చేస్తుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ ముక్కకు కూడా మసాలా బాగా పడుతుంది అనమాట. అలాగే దీనిలో దగ్గరకు వచ్చేసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేద్దాం. ముందు అయితే దగ్గరకు రానిద్దాం, ఈ నీళ్ళంతా కొద్దిగా దగ్గరికి రానిద్దాం. చూసారా, మనది గ్రేవీలో వాటర్ కాంటెంట్ అంతా అయిపోయి మసాలా వరకు మిగిలింది. ఇప్పుడు మనం ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుందాం. మరీ ఎక్కువ వేయక్కర్లేదండి, నూనె నూనెగా నెయ్యి నెయ్యిగా ఎప్పుడు తినం మనము. ఒక్క గీ రోస్ట్ లాగా అవుతుంది అనమాట. ఒక్క స్పూన్ అలా నెయ్యి వేసుకొని ఇంకా కొంచెం ఇలా బాగా దగ్గరికి చేసుకుందాం, అంతే, ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఇంక ఇప్పుడు ఇలా తిప్పుకుంటూ కొద్దిగా అంటే మంచిగా కలర్ వచ్చే వరకు అలా ఫ్రై అయ్యే వరకు అలా తిప్పుకుంటూ ఉంటే చక్కగా అయిపోతుంది అనమాట మన చికెన్. ఎంత ఫాస్ట్గా అయిపోయింది కదా కుక్కర్లో పెడితే. ఒక్క విజిలే తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన ముక్క అలాగే ఉంటుంది, చిదరం అయిపోదు అనమాట. ఇంకా కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా బాగా ఈ ఆయిల్ తేలే వరకు వేయించుకొని అప్పుడు చూపిస్తాం.
మన ఘీ ఘీ రోస్ట్ లాంటి చికెన్ రెడీ. చూడండి ఎంత బాగుందో, ఫటాఫట్ అయిపోయింది కదా. కుక్కర్లో పెట్టడం వల్ల అడ్వాంటేజ్ అంటే ముక్క గట్టి గట్టిగా ఉంటుంది అనమాట, సాగదు, మెత్తగా చక్కగా టేస్టీగా ఉంటుంది. ఫైనల్ టచ్ కొత్తిమీర. కొత్తిమీర లేకపోతే అసలు ఏ నాన్ వెజ్ డిష్ అయినా ఫ్రైస్ అయినా కొత్తిమీర వేసుకొని కొద్దిగా అలా తిప్పుకున్నామంటే ఆ ఫ్లేవరే వేరుంటుంది. ఒక్కసారి మిక్సీ చేసుకుందాం. చూసారా ఎంత బాగుందో. ఇది మనం సాంబార్లోకి, రసంలోకి అలా నంచుకోవచ్చండి, బాగుంటుంది. ఇంకా పక్కన ఎలాగో మన గ్రేవీ కూడా ఉంది, అది మొత్తంగా లేకుండా ఏం లేదు కదా. సో అన్నంలో కూడా మనం తీసుకోవచ్చు. నేనైతే వేడి వేడిగా రోటీతో పాటు తింటున్నా. టేస్ట్ చేస్తా. ఇల్లంతా ఎంత మంచి స్మెల్ వస్తుందో. కొద్దిగా మసాలా పౌడర్ కూడా వేసాం కదా, చికెన్ మసాలా పౌడర్. చూడండి ముక్క ఎంత మెత్తగా అయిపోయిందో చూడండి. అసలు ఇలా అంటేనే ఊడి ఇలా వస్తుంది చూడండి. అంటే ఎంత మంచిగా అయింది, కానీ మనకి పేస్ట్ అవ్వలేదు. ఆహా, నిజంగా చాలా ఎంత మెత్తగా టేస్టీగా, మళ్ళీ నెయ్యి కూడా వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సూపర్. ఇలా ఉంటే ఎన్ని పుల్కాలైనా వేడివేడి మన చికెన్తో ఇలాగే లాగిచ్చేసేయచ్చు. ఆపలేకపోతున్నా, తింటూనే ఉన్నాం. మనం ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మళ్ళీ వేయించాం కదా, అది ఎంత మంచి టేస్ట్ వచ్చిందంటే చికెన్కి సూపర్ టేస్టు. లోపల వరకు మన మసాలా టేస్ట్ వెళ్ళి, మనం మ్యారినేట్ చేయకున్నా కూడా మనము కుక్కర్లో పెట్టాము కదా, విజిల్ రానిచ్చాము కదా, అందువల్ల చాలా పర్ఫెక్ట్గా అయింది, చాలా టేస్టీగా అయింది. ఎప్పుడైనా హరీబరీగా చికెన్ తెచ్చుకున్నా ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలాంటి మంచి వెరైటీ వెరైటీ చికెన్స్ని ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.